Praise the lord. November ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు యేసుక్రీస్తు బలపరచు వాక్యము, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాట ఈ లోకపరంగా అనేక మంది దగ్గర మనం వింటూ ఉంటాం. అయితే మనకేదైనా కష్టం వచ్చినప్పుడు, మనకేదైనా శ్రమ వచ్చినప్పుడు, మనకేదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఈ లోకంలో ఉండేటువంటి వారు నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని చెప్పి మాట ఇచ్చి తప్పిపోయి ఉండొచ్చేమో. కానీ ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని గనక నువ్వు నిజమైనటువంటి రక్షకుడిగా అంగీకరించినట్లయితే, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి యందు నువ్వు విశ్వాసం కలిగి నమ్మకం కలిగి జీవించగలిగితే, ఆయన నీకున్నటువంటి శ్రమల్లో, నీకున్నటువంటి ఇబ్బందుల్లో, నీకున్నటువంటి కష్టాల్లో నిన్ను విడిచిపెట్టకుండా తన అరచేతిలో ఎత్తిపట్టి నిన్ను నిత్యము నడిపించేటువంటి వాడిగా ఉన్నాడు గనక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. God bless you.